ఈ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఆ మాలలు అక్కడ రోడ్డు మీద అమ్మేవాళ్ళు.
హ్మ్.
మీకు ఆ రూట్ ఎప్పుడు చూసినా సరే మంచి తక్కువ రేటుకి క్వాలిటీతో ఉండేటటువంటి మల్లెపూల మాలలు దొరికాయి అన్నమాట.
హ్మ్. హుహు.
అట్లాగే కూరలు అమ్మేవాళ్ళు, పండ్లు అమ్మేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ అట్లా కనపడట్లేదు ఎక్కడా కూడా.
హ్మ్. అవును. అవును.
అంటే ఇక్కడ మనం డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేటటువంటి దాన్ని ప్రోత్సహించాల్సింది చంద్రబాబు గారు లాంటి వాళ్ళు ప్రోత్సహిస్తుంటే మిగతా వాళ్ళందరూ కూడా ఆ విధమైనటువంటి ఆలోచన చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్. చేయట్లేదిప్పుడు.
అది ప్రోత్సహించాలా? అప్పుడు మనకి ఈ సంస్థలు నేను చెప్పినటువంటి ఇట్లాంటి పరిశ్రమల్లో మానవ వనరుల కొరత ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే మానవ వనరుల కొరత మనకి రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉంది,
అవును. హ్మ్. హ్మ్. అవును.
చాలా ఎక్కువ ఉంది. మనం చాలా లైట్ తీసుకుంటున్నాం. ఇవాళ మనకి పొలంలో పనిచేయడానికి మనిషి దొరక బీహార్ నుంచి తెచ్చుకుంటున్నాం.
అవును. అవును.
మన బట్టీల్లో పనిచేయడానికి మనుషులు దొరక ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చుకుంటున్నాం.
నిజమే. అవును.
మన పొలాలలో అదేది కోతలకి దాని ఏది పొట్టు తీయడానికి దొరక్క నూర్పుళ్ళకి మిషన్లు పెట్టి చేయించుకుంటున్నాం.
అవును. అటు హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
చివరికి రోడ్లు వేయడానికి మనుషులు దొరక్క మిషన్లు పెట్టి చేసుకుంటున్నాం.
అవును. అవును.
కాబట్టి ఇవాళ మనకి మానవ వనరుల కొరత విపరీతంగా ఉంది. బాబు గారిది సంకల్పం చాలా గొప్పది.
అవును. హ్మ్.
అది ఆచరణలో కావాలంటే దాని సమస్యకి పరిష్కారం వైపుకి వెళ్ళాలి.
హ్మ్. అవును.
ఇక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలంటే లేకపోతే బీహార్ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి జనాలు తోలుకు రావాలి ఇక్కడికి.
హ్మ్.
వాళ్ళతో పెద్ద సమస్య ఏంటంటే ఉత్తరప్రదేశ్ ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాడు వచ్చిన తర్వాత ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు, వాడి కోపం వస్తే.
అంటే ఇక్కడ ఇంకో హ్మ్. హ్మ్.
మీరు హైదరాబాద్లో ఈ మాన్యువల్